మనం బ్యాంకు స్టార్ట్ చేసి, ప్రియదర్శిని బ్యాంక్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇప్పుడు మూలధనం వచ్చి ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు, డిపాజిట్లు యాభై ఆరు పాయింట్ ఇరవై కోట్లు, అడ్వాన్సులు మేము ఇచ్చే లోన్స్ ముప్పై మూడు పాయింట్ పదిహేడు కోట్లు, నికర లాభం వచ్చేసి డెబ్బై ఆరు లక్షల పాయింట్ పన్నెండు డెబ్బై ఆరు లక్షల పన్నెండు వేలు. ఇప్పుడు మాకు అంటే ఎన్పిఏ అంటే మీకు తెలుసో లేదో, ఎన్పిఏ వచ్చి జీరో.
నిరర్థక ఆస్తులు.
మరి ప్రతి సంవత్సరం కూడా డివిడెండ్ తొమ్మిది పర్సెంట్ డివిడెండ్ చేస్తున్నాం. ఇంతకుముందు పన్నెండు పర్సెంట్ కూడా కొన్ని సంవత్సరాలు చేస్తే మాకు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు తొమ్మిది పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పిన దానికి మేము మాకు ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆడిట్ చేస్తారు, తర్వాత ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు చేస్తారు. కాబట్టి ఎటువంటి అవకతవకలు జరిగేదానికి కూడా అవకాశం లేదు. It is all open. ఏమి
బ్యాంక్ బ్యాంక్ మూలధనం కాకుండా పన్నెండు కోట్లు మా సొంత నిధులు ఉన్నాయని చెప్పి.
బ్యాంకు మూలధనం కాకుండా పన్నెండు కోట్లు మా సొంత నిధులు అంటే బ్యాంక్ అంటే షేర్స్ మిగతావి.
మా సొంత నిధులు పన్నెండు కోట్లు ఉన్నాయి.
సార్, కొత్తగా ఖాతాదారులకు ఏమైనా చెప్పదలుచుకున్నారు సార్? అంటే వడ్డీ కానీ ఇంట్రెస్ట్ కానీ.
కాకపోతే వడ్డీ అయితే ఇంకా ఇప్పుడు పర్సెంట్ తగ్గించినాము.
వడ్డీ తగ్గించినాము, వన్ పర్సెంట్ తగ్గించాము,
ఇప్పుడు
సార్,
పదకొండు పర్సెంట్ చేసినాము.
పదకొండు ట్వెల్వ్ ఉంటే వన్ పర్సెంట్ తగ్గించినాము.
బంగారు బంగారు రుణాల మీద కూడా పదకొండు పర్సెంట్ చేసినాం, పది పర్సెంట్ చేసినాం.
మేము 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 కోరేది ఏమంటే సక్రమంగా తీసుకోండి, సక్రమంగా కట్టండి, సరైన టైంలో కట్టాల. మీరు కట్టకపోతే మేము చట్ట ప్రకారంగా ఏ చర్యలు తీసుకోవాలో తీసుకుంటాము. దానికి మీరు ఏమి బాధపడకూడదు. సక్రమంగా కడితే మేమేమి ఏమి వాళ్ళకి ఇండక్టివ్గా ఉండలేదు.
మీ పేరు చైర్మన్ చెప్పండి. మీ గుడ్ నేమ్ సార్?
నా Chandrasekhar Reddy, ex M L C, chairman chairman chairman.
ex-MLC.